2 days అయితే కనుక దీని టేస్ట్ అమోఘంగా ఉంటుంది, కానీ అప్పటి వరకు ఆగేటట్లేడు. అబ్బబ్బబ్బా, వేస్తే ఉంటుంది మరి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Hi friends, welcome to my channel Gayathri Raj. Actually చాలా రోజుల నుంచి మా మహి అడుగుతున్నాడండి, అమ్మ నాకు చికెన్ పచ్చడి పెట్టవా, చికెన్ పచ్చడి పెట్టవా అని చెప్పి. ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం కాదు, ఎప్పుడైనా ఊరి నుంచి ఎవరు వచ్చినా వస్తే కనుక మాకు అక్కడ పెట్టేసి పట్టుకొచ్చేస్తూ ఉంటారు, అదే అలవాటు. యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో ఊరి నుంచి ఎవరు రాలేదు కాబట్టి ఈ రోజు మా లక్ష్మి కోసం, మా మహి కోసం అని చెప్పి నేను చికెన్ పచ్చడి రెడీ చేయబోతున్నాను. మరి నా స్టైల్లో చికెన్ పచ్చడి ఎలా చేస్తానో చూస్తారా? పదండి. అయితే ముందుగా చికెన్ తెచ్చుకుని మీకు బోన్లెస్ చేసుకోవాలనిపిస్తే కనుక పీసెస్ బోన్లెస్ తీసుకోండి, లేదంటే విత్ బోన్స్ అయినా సరే తీసుకోవచ్చు. Choice is yours. నేనైతే బోన్స్ తీసుకున్నాను మా మహి కోసం బోన్లెస్, దీంట్లో మా లక్ష్మి కోసం అని చెప్పి బోన్స్. ఇద్దరికి విడివిడిగా పెట్టలేం కదా, అందుకని చెప్పి నేను నార్మల్గా కలిపి పెట్టేస్తున్నాను. ఇప్పుడు చికెన్ మనం ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను. దీన్ని నీట్గా కడిగేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక పాన్ తీసుకుని ఇదిగో దీంట్లో వాటర్ ఏమి ఉండకూడదు, డ్రైగా ఉండాలి. చక్కగా తీసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టి ఆన్ చేయండి. తెచ్చిన చికెన్ అంతా ముందు వేసేస్తున్నాను. దీంట్లో వేసేసేసి ఒక పావు స్పూన్ పసుపు వేయండి, ఒక స్పూన్ అంటే ఒక పావు స్పూన్, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేయండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. బాగా కలపండి. లో ఫ్లేమ్లో పెట్టి మనం మూత పెట్టి ఉంచేసేద్దాం. యాక్చువల్లీ దీంట్లో ఆయిల్ వేసాను కానీ వాటర్ వేయట్లేదు, ఎందుకంటే చికెన్ నుంచి మనకి వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్తోనే మనకి చికెన్ అనేది కుక్ అయిపోతుంది. అందుకని చెప్పి ఫ్లేమ్ తగ్గించి నెమ్మదిగా దాన్ని మనం అలా ఉడకనిద్దాం. ఈ లోపల మనం చికెన్ పచ్చడి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాం. ఏం చేద్దామంటే ఫస్ట్ ఇంకొక స్టవ్ మీద ఇంకొక పాన్ పెట్టుకుందాము. ఇదిగో ఇది కూడా వాటర్ లేకుండా డ్రైగా ఉండాలి. దీంట్లో కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నాను. దాల్చిన చెక్క, యాలక్కాయలు ఒక 2-3 యాలక్కాయలు, కొంచెం లవంగాలు. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకునే వాళ్ళు ఒక హాఫ్ కిలోకి ఇలా వేసుకోండి. లేదు మాకు గ్రేవీ బాగా తక్కువ కావాలనుకునే వాళ్ళు దీంట్లో హాఫ్ క్వాంటిటీ వేసుకుంటే మీకు సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు నేను ధనియాలు ఒక 2 స్పూన్స్ ధనియాలు తీసుకుంటున్నా. ధనియాలు ఎక్కువ ఉంటేనే మనకి కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఒక స్పూను ఆవాలు తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. లైట్గా ఫ్రై చేయండి, అంటే మాడకూడదు, మాడేటట్టు కాకుండా లైట్గా రోస్ట్ చేయండి. కొంచెం వేడి అలా తగిలిందంటే కనుక దీంట్లో ఎక్కడన్నా ఏదైనా తడి లాంటిది ఏదన్నా ఉన్నా కూడా అదంతా పోతుంది. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. దానికోసం అని చెప్పి ఇలాగే లో ఫ్లేమ్లో కొంచెం ఇప్పుడు లైట్గా వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు దీన్ని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. ఇదిగో చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేస్తుందో. ఈ మొత్తం వాటర్ ఎంత ఉందో అంత వాటర్ బయటకు వచ్చేసేసి ఆ వాటర్లోనే మనకి చికెన్ ఉడికిపోతుంది అన్నమాట. డ్రై అయ్యే వరకు అలాగ మనం ఉడకనిద్దాం. చల్లారిన తర్వాత ఇదిగో మిక్సీ పెట్టేస్తే ఇలాగ మనకి మరీ స్మూత్గా అవసరం లేదు, కొంచెం రఫ్గా ఇలాగా పేస్ట్ పౌడర్ని రెడీ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు యాక్చువల్లీ మనకి చాలా టైం అయింది కదా, ఎలా ఉందో ఒకసారి చూద్దాము. వాటర్ అంతా అయిపోయి ఉండొచ్చు చికెన్లోని. ఇదిగో ఎక్కడ వాటర్ అనేది లేకుండా చక్కగా మనకి చికెన్ ఇదిగో ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకొక బౌల్ తీసుకుందాం. దీంట్లో మనం ఇదిగో ఇందాక మనం మసాలాలు ఫ్రై చేసాం కదా, ఆ బౌల్ దీంట్లోకి ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలన్నమాట అండి. ఆయిల్ నేను ఒక కప్పు, ఫుల్ కప్ కాకుండా కొంచెం ఎల్తగానే తీసుకుంటున్నాను. ఇదిగో ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ మనము నువ్వుల నూనె తీసుకుంటే బెటర్ అన్నమాట అండి. నువ్వుల నూనె లేకపోతే పప్పు నూనె తీసుకోవచ్చు. నువ్వుల నూనె అయితే కనుక పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ నేను ముందు పోసింది కూడా నువ్వుల నూనె పోసాను. ఇప్పుడు పచ్చడి నువ్వుల నూనెతోనే పెడుతున్నాను అనమాట. హీట్ అయిన తర్వాత దీంట్లో మనం ఏం చేద్దామంటే ఈ చికెన్ వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్లో చక్కగా ఫ్రై అవనివ్వండి చికెన్ని. అంటే దీన్ని కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కనుక మనం ఫ్రై చేసుకున్నామంటే చికెన్ బాగా ఫ్రై అవుతుంది మాడకుండానే. దీన్ని కొంచెం దోరగా కలర్ మారి ఎర్రగా వచ్చేటట్టుగా ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. యాక్చువల్లీ ఫ్రెష్గా ఉన్న మనం ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 1.5 స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి చికెన్లో ఎక్కడైనా కొంచెం పచ్చివాసన లాంటిదన్నా ఉన్నా కూడా పోతుందన్నమాట. వేసి బాగా కలపండి. మనకి చికెన్ పీసెస్ ఇవి వేగేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇవి బాగా ఉడికిపోయినాయి అనుకోండి, బాగా ఫ్రై అయిపోతే కనుక గట్టిగా అయిపోతుంది పీసు. మరీ గట్టిగా అయిపోతే కనుక పచ్చళ్ళ పీసులు చాలా గట్టిగా ఉంటాయి. అలా ఉంటే కనుక బాగుండదు. అలా అని చెప్పి అయ్యో గట్టిగా అయిపోతాయి కదా అని చెప్పి కొంచెం లైట్ లైట్గా ఉడకనిచ్చి దాన్ని మనం కట్టేసేసామంటే కనుక సరిగ్గా బాయిల్ అవ్వక మనకి ఉడక్క పచ్చి పచ్చిగా ఉంటుంది, నీసువాసన కింద వచ్చేస్తుంది. అందుకని చికెన్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొంతసేపు ఇలాగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ అయింది కదా, దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగో గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది నాకు తెలిసి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా వేసేసుకుందాం. మనం మిక్సీ కొట్టి రెడీ పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని వేసేద్దాం ముందు.
మసాలా పౌడర్ వేసేసాను. సాల్ట్కి వచ్చేటప్పటికి మనం యాక్చువల్లీ ఒక కేజీకి అయితే కనుక మనం పావు కప్పు సాల్ట్ తీసుకుంటాము. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, దీంట్లోకి ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను, అదైతే సరిపోతుంది. మీ రిక్వైర్మెంట్ అండి, సాల్ట్ తర్వాతన కూడా కలుపుకోవచ్చు కాబట్టి ముందే ఎక్కువ వేస్తామంటే ఎక్కువ అయిపోతుంది, అందుకని చెప్పి నేను 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. పావు కప్పు కారం తీసుకున్నాను అనమాట అండి. కారం కూడా మనకి కూర కారం విడిగా దొరుకుతుంది, మనకి 3 మ్యాంగోస్లోనే అట్లానే ఇట్లానే ఉంటుంది. ఆ కారం తీసుకోండి. తీసుకుని లైట్గా ఒకసారి కలిపి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ప్రాపర్గా దీన్ని మిక్స్ చేద్దాం. యాక్చువల్లీ నేను మీకు కారం వేసేటప్పుడు నేను కూర కారం అన్నాను కదా, కూర కారం కదండి, మనకి పచ్చళ్ళ కోసం అని చెప్పి విడిగా కారం దొరుకుతుంది. పచ్చడి కారం వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఉప్పు కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే ఉప్పు కాకుండా కల్లుప్పు దొరుకుతుంది కదా మనకి, కల్లుప్పుని మనం మిక్సీ పట్టుకొని వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. అందులోని ఈ మధ్యన పచ్చళ్ళ కోసం అని చెప్పి విడిగా అలాగా మనకి బయట రెడీగా సాల్ట్ కూడా దొరుకుతుంది, ఆ సాల్ట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇన్స్టెంట్ అనుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పచ్చడిని కొంచెం ఇలాగే చల్లారిద్దాం. చల్లారిన తర్వాత దీంట్లోకి మనం లెమన్ జ్యూస్ మిక్స్ చేయాలి. కొంచెంసేపు చల్లారిన తర్వాత మనం అది మిక్స్ చేద్దాం, ఓకేనా? పచ్చడి బాగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత దీంట్లోకి మనం లెమన్ జ్యూస్ కలుపుకోవాలన్నమాట. ఇదిగో నిమ్మకాయలు, ఈ సైజు నిమ్మకాయలు నేను తీసుకున్నానంటే ఇటువంటివి మనం ఒక 3 తీసుకోవచ్చు అన్నమాట. అదే కేజీకి అయితే ఒక 6-7 నిమ్మకాయలు తీసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ కాబట్టి ఒక 3 నిమ్మకాయలు కట్ చేసి చక్కగా నీట్గా జ్యూస్ తీసి దీంట్లో గింజ లేకుండా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ పచ్చళ్ళు వేసి కలిపేస్తున్నాను అన్నమాట. చూస్తుంటే నాకే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు యాక్చువల్లీ ఈ పచ్చడిని మనం గాజు ఏదైనా డబ్బాలో కానీ దేంట్లో కానీ తీసుకుని మనం ఒక 2 డేస్ తర్వాత దీన్ని యూస్ చేసుకున్నామంటే మనం దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మనకి ముక్కకు పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఒక 2 డేస్ తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూసామంటే చాలా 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 బాగుంటుంది. యాక్చువల్లీ ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి కనుక మొదటి ముద్ద ఎంత చికెన్ ఆవకాయ వేసుకుని కలుపుకు తిన్నామంటే అబ్బా ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి, అద్దరిపోతుంది అనమాట. మహి అన్నం పెట్టానా? సరే, దీంట్లోకి ఏమైనా చికెన్ కర్రీ అయినా?
చికెన్ ఆవకాయ.
చికెన్ ఆవకాయ 2 డేస్ పడుతుంది వేయడానికి, నీకు చికెన్ కర్రీ వేసి పెడతానే.
పర్లే.
నేను చెప్పాను కదా మా ఇంట్లో అంతా చికెన్ పిచ్చోళ్ళు. 2 డేస్ అయితే కనుక దీని టేస్ట్ అమోఘంగా ఉంటుంది, కానీ అప్పటి వరకు ఆగేటట్లేడు. అందుకని చెప్పి నేను ఇప్పుడే దీన్ని వేసి మా వాడికి తినిపిస్తాను. వేడి వేడి అన్నంలో అబ్బబ్బబ్బబ్బా వేస్తే ఉంటుంది మరి.
అదరహో అదరహ, చాలా చాలా బాగుంటుంది. ఆగట్లేదు పెట్టే వరకు కూడా. సరే తిను.
బాగుంది,
బాగుందా? సూపర్గా ఉందా?
సూపర్గా ఉంది.
అమ్మకు పెట్టు మరి ఉందా? అమ్మకు పెట్టు.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయ్యే నాకు పెట్టవా నువ్వు? అంత కష్టపడి నీ కోసం చేసినప్పుడు నేను అట్లీస్ట్ ఒక 1 వీక్ కోసం పెట్టాను నీకు ఇది.
ఒక 2 days చాలా అయిపోవడానికి.
2 days తినేస్తాడండి మొత్తం. ఇంకా సర్లే తినే నువ్వు.
సర్లే, ఇందాక పెట్టలేదుగా, ఇప్పుడు పెడతా.
పెట్టనన్నా?
వద్దా? వద్దంటే తినేస్తా, వద్దంటే తినేస్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అంతే, మిగతాదంతా నాకే. ఇప్పుడు నువ్వు టేస్ట్ చేసావు కదా, నీకు అప్పట్లే, నాకే మొత్తం.
మొత్తం అంతా ఒకరోజు ఖాళీ చేసేటట్టున్నాడు మావాడు.
అవును,
చాలా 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 బాగుంది. అంటే నేను పెట్టానని ఆ క్రెడిట్స్ అన్ని నేనే చెప్పుకోకూడదు, బట్ సూపర్.
నేను తింటున్నా కానీ నాకు క్రెడిట్స్.
ఓకే, ఎలా ఉందో చెప్పు.
సూపర్ ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి పెట్టడం ఎలానో, ఎంత ఈజీనో. మరి మీ అందరికీ నా వీడియో బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj. Thank you.